నమస్కారం, RG9TV news కి స్వాగతం.
విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు పోరాడుతాం. RPSFR USF AISF. Gonegandla AP model school ప్రిన్సిపల్ తో వాగ్వాదానికి దిగిన విద్యార్థి సంఘ నాయకులు, తల్లిదండ్రులు. మార్కులు ఎక్కువ వచ్చినటువంటి విద్యార్థులకు సీట్లు కేటాయించకుండా మార్కులు తక్కువ వచ్చినటువంటి విద్యార్థులకు కేటాయిస్తున్నారని విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ తో వాగ్వాదానికి దిగడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థి సంఘ నాయకులు ఆర్యూఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రఘునాథ్, ఆర్పీఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి అఫ్రీది, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు మునిస్వామి మాట్లాడుతూ గోనెగండ్ల మండలంలో ఉన్నటువంటి ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ సీట్లు సర్దుబాట్ల విషయంలో అవకతవకలకు పాల్పడడం జరిగింది. మార్కులు ఎక్కువ వచ్చినటువంటి విద్యార్థులకు కాకుండా మార్కులు తక్కువ వచ్చినటువంటి విద్యార్థులకు సీట్లు ఇవ్వడం జరుగుతుంది. దీనిపైన విద్యార్థి సంఘాలైన మేము విద్యార్థుల తల్లిదండ్రులు కలిసి వారిని వెళ్లి అడగగా ఆమె తనకేమీ పట్టనట్లు వ్యవహరిస్తూ మా పైకి మాటల యుద్ధాన్ని నెలకొల్పింది. పేద విద్యార్థులకు సీట్లు కేటాయించమని అడిగితే నానా రభస చేయడం జరిగింది. ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, నేను ఎవరికి భయపడేటువంటి వ్యక్తిని కాదని ఆమె గంభీరంగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆ పాఠశాలను తానే ఒక నియంతగా పరిపాలించడం దారుణమని, వారం క్రితం కొంతమంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కావడం జరిగింది. విద్యార్థులను ఆసుపత్రికి తీసుకెళ్లి వారికి సెలైన్ బాటిల్ కూడా ఎక్కించడం జరిగింది. కానీ ఈమె మాత్రం తమకు పట్టనట్టుగా వ్యవహరిస్తూ కనీసం విద్యార్థులు చూడడానికి కూడా పోలేదు. ఎంత దారుణమని వారు అన్నారు. మరియు ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం హాస్టల్కు సంబంధించి 5 కిలోమీటర్లు ఉన్న ఎక్కువ దూరం నుండి వచ్చేటువంటి విద్యార్థులకు వసతి గృహాల్లో సీట్లు ఇవ్వాలి. ఈమె మాత్రం ప్రభుత్వ నియమ నిబంధనలను తుంగలో తొక్కి 5 కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుందని, కావున జిల్లా విద్యాశాఖ అధికారులు దీనిని దృష్టిలో ఉంచుకొని ఆమెపై విచారణ జరిపి ఆమెను విధుల నుండి తొలగించి విద్యార్థులకు న్యాయం చేయాలని వారు అన్నారు. లేని పక్షంలో ఉద్యమాలను మరింత ఉద్రిక్తం చేస్తామని వారు హెచ్చరించారు.
ఇప్పుడు లేదని చెప్తుంది.
ఏ స్కూల్లో?
మోడల్ స్కూల్. మార్కులు 66 మార్కులు వచ్చినాడు. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇచ్చింది మేడం. మాకు అన్యాయం జరుగుతుంది, మీరే ఏదో న్యాయం చేయాలని ఆశపడుతున్నాం.
ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
66 మార్కులు వచ్చినాయి.
మేడంని కలిసి ఏం చెప్పినారు?
మేడము రేపు రా ఎల్లుండి రా అని వారం తిప్పుకునింది.
మరి ఇప్పుడు ఏమంటున్నారు?
తర్వాత ఖాళీ లేవో చూద్దాం చూద్దాం అని చెప్తుంది.
మరి ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడు మా సీటు మాకు కావాలా.
మేడం ఇప్పుడు ఏమంటుంది మరి? ఉంది అంటుందా లేదంటుందా?
మేడం అదే చెప్తుంది, ఏమైనా ఖాళీ అయితే ఇస్తాము అని అన్ని అబద్ధాలు చెప్తుంది. 10 రోజుల నుండి చెప్తుంది.
మా పిల్లడు ఏడ చదవను, నేను మోడల్ స్కూల్కే పోతానని రోజు ఏడుస్తున్నాడు. అన్నం సరిగ్గా తినడం లేదు పిల్లడు. నాకైతే ఏదో న్యాయం చేయాలని, న్యాయం చేస్తానని ఏదో. మాకైతే మా సీటు మాకు కంపల్సరీ కావాలి.
అంటే నా బిడ్డ 9th class చదువుతుంది. మోడల్ స్కూల్లో ఎగ్జామ్స్ రాపించినాను 9th క్లాస్కి. ఫస్ట్ క్లాస్ అయితే వచ్చింది, 33 వచ్చింది. కానీ ఆ మేడం ఏమంటుందంటే, ఎవరన్నా సీట్ ఖాళీ అయితే కానీ మీకు సీట్ రాదు, కొన్నాళ్ళు వెయిట్ చేయాలంటుంది. అట్లాంటప్పుడు నోటిఫికేషన్ ఎలా విడుదల చేస్తారు? ఖాళీ ఉంటేనే కదా విడుదల చేసేకి వచ్చేది. ఇప్పుడు ఏం చేయాలా? ఇది పిల్లల్ని తీసుకుని అదే క్లాస్లో అంటే జాయిన్ చేయించుకోరు. వాళ్ళ ఇదే విషయం అడుగుతుంటే మేడం కొద్దిగా ర్యాష్గా మాట్లాడడం నాకు నచ్చట్లేదు. ఈ విషయంలో 2 సార్లు పోయి అడిగితే కూడా ఇదే మాట చెప్తుంది, అక్కడే చదివించుకోండి అంటున్నారు. అట్లాంటప్పుడు ఎగ్జామ్స్ ఎందుకు రాపించుకోవాలి? 9th class ఖాళీ ఉన్నాయనే కదా మేము కూడా అప్లికేషన్ పెట్టింది. ఇప్పుడు చూస్తేనేమో ఇప్పుడు ఓ మాట అప్పుడు ఓ మాట, లేదంటే అప్పుడే చెప్పింటే మేము రాపించే వాళ్ళమే కాదు. అది విషయం. ఖచ్చితంగా నా బిడ్డకైతే సీట్ కావాలి, ఎందుకంటే ఫస్ట్ క్లాస్ వచ్చింది కాబట్టి. నేను లాస్ట్ వచ్చింటే కూడా నేను అడగను. నా బిడ్డ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కాబట్టి అందరి కొద్దీ నా బిడ్డ సీట్ అడుగుతున్నాను. ఎవరైనా కాల్ అయితే ఇస్తాను, లేదంటే ఇది ఎక్కడ న్యాయం కాదు. ఇదే విషయం గురించి అడిగితే ఆ మేడం ఇదే చెప్తుంది, ఇంకా రేపు రాని ఎల్లుండి రాని అంటుంది.
ఏ ఊరు మీది?
మాది కులమాల.
ఎన్ని సైడ్ పో?
ఈరోజు గోనెగండ్ల మండలంలో ఉన్నటువంటి ఏపీ మోడల్ స్కూల్లోన సీట్ల ప్రకారంగా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి.
కనపడుతుంది.
అదే విషయంగా ఇక్కడ డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ విద్యార్థులు పేరెంట్ వాళ్ళే ఇక్కడ వచ్చి అక్కడ కూర్చున్న ప్రతిరోజు రోజుకు 24 అవర్స్ కూర్చున్నా కూడా అందులో న్యాయం జరగడం లేదు. అదే విషయంగా అక్కడ ఉన్నటువంటి చదువుతున్న విద్యార్థులకు 66 మార్కులు వచ్చినా కూడా సీటు లేకపోవడం అంటే చాలా దుర్మార్గమైన విషయం ఇది. అదే విషయంగా 33 మార్కులు వచ్చిన వాళ్ళకి ఎలా ఇస్తారు? కాబట్టి ఈరోజు విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకో విషయం ఏమనగా అంటే విద్యార్థులకు ఫోన్ చేసి మీరు రాండి మీ అబ్బాయికి సీట్ వచ్చిందంటే వాళ్ళు ఎక్కడో చదువుతున్నటువంటి విద్యార్థులకు వాళ్ళు ఎక్కడ తెచ్చుకున్న సీట్లు టీసీలు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు కాల్ చేసినందుకే కదా వీళ్ళు సీట్లు తెచ్చుకున్నారు. కానీ వాళ్ళకి ఇప్పుడు వచ్చి పోతే కూడా లేదు మీకు సీటు మేము ఫోన్ చేయలేదు, మీకు సీటు రాలేదని చెప్పేసి అంటూ అంటూ వాళ్ళు చాలా బాధలు పడతా ఉన్నారు. కాబట్టి దీనిపైన వెంటనే పెద్ద ఎత్తున విచారణ చేయాలా, లేకపోతే పెద్ద ఎత్తున దీనిపైన విద్యార్థి సంఘాలు అన్నీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగుతామని చెప్పేసి కోరుకుంటూ నా పేరు ఏఐఎస్ మున్స్వామి, నా పేరు మున్స్వామి, ఏఐఎస్ తాలూకా అధ్యక్షుడు.
గోనెగండ్ల మండలంలో ఏపీ మోడల్ స్కూల్లో ఉన్న ప్రిన్సిపాల్ గారి వైఖరి ఈరోజు చాలా తీవ్రమైంది. ఎందుకంటే దానికి ముఖ్య ఉద్దేశం అంటే గత వారం క్రితం ఎంట్రన్స్ ఎగ్జామ్ అంటే ప్రవేశ పరీక్షలు పెట్టడం జరిగింది. 6th class, 7th class, 8th class అన్ని క్లాసులు పెట్టడం జరిగింది. దాంట్లో మెరిట్ వచ్చిన విద్యార్థులు కాకుండా తక్కువ వచ్చిన విద్యార్థులు అంటే ఏదంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఉన్న విద్యార్థులకి 66 మార్కులు వచ్చాయి, ఇంకో ఇద్దరు 71 మార్కులు వచ్చాయి. వాళ్ళకి కాకుండా 45, 50 వచ్చిన మార్కులు విద్యార్థులకి వాళ్ళతో అది వ్యక్తిగతంగా ఏం మరి వాళ్ళతో డబ్బులు ఇచ్చి మాట్లాడుకుందో మరి లేకపోతే వాళ్ళ అనుకూలంగా ఉన్నారనే ఉద్దేశంతో వాళ్ళకి ఈరోజు సీట్లు ఇవ్వడం జరిగింది. దీనిపైన విద్యార్థి సంఘాల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున నిన్నటి నుంచి మేము మాట్లాడడానికి వస్తే నిన్న ఆమె సెలవు పెట్టుకుని వెళ్ళిపోయింది. ఈ రోజు మేము నిన్న ఏదైతే ఎంఈఓ గారు ఫిర్యాదు చేయడం ద్వారా ఈ రోజు ఆమె ఈరోజు విధులకు వచ్చింది. ఈరోజు తల్లిదండ్రులతో ఆధ్వర్యంలో ఇక్కడ మన మీడియా మిత్రులతో సమక్షంలో ఆమెతో మాట్లాడకపోతే ఆమె ఈరోజు మాతో తీవ్ర వాగ్వాదం జరిగింది. ఆమె ఏమంటుందంటే నేను ఏ తప్పు చేయలేదు, నేను న్యాయంగానే ఇచ్చాను, అన్ని సీట్లు న్యాయంగానే ఇచ్చాను అని చెప్తుంది. మేము ఏవైతే సమస్య అక్కడ ఉంటే ఇంకా ఈ సమస్య గతంలో ఇంకా చాలా జరిగాయి. ఈ ఫుడ్ పాయిజన్ విషయం పైన అడిగితే ఆమె కూడా అదేం మా దృష్టికి రాలేదు, మాకేం జరగలేదు. ఇదే ఊర్లో ఇక్కడ చాలా మంది విద్యార్థులు, 6 మంది విద్యార్థులకి ఫుడ్ పాయిజన్ అయింది. ఆ పిల్లలు దాంట్లో చాలా మంది ఈరోజు కొంతమంది హాస్పిటల్ సెలవులు పడ్డ ఇంత జరుగుతూ కూడా ఆమె ఇంతవరకు ఏం మాకు తెలియదని సమాచారం ఉంటుంది. ఇంత నిర్లక్ష్యం చేస్తున్న ప్రిన్సిపల్ని ఖచ్చితంగా దాన్ని ఆమె సస్పెండ్ చేసేంత పోరాటం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ విషయాన్ని త్వరలో DO గారితో పర్సనల్గా కలిసి ఇవన్నీ మేము ఎవిడెన్స్ సహాయం సబ్మిట్ చేస్తాం. ఈ విద్యార్థులు న్యాయం చేసేంత వరకు మా విద్యార్థులతో పోరాటం ఖచ్చితంగా చేస్తుంటాం. నా పేరు షాహిద్ అఫ్రిది, ఆర్పిఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి.
ఉన్నటువంటి ఏపీ మోడల్ స్కూల్లో అక్కడ ఉండేటటువంటి ప్రిన్సిపల్ వైఖరి చాలా ఘోరంగా ఉంది. తల్లిదండ్రులకు ఏ విధంగా రెస్పాన్స్ ఇవ్వాలో ఆమెకి తెలియనటువంటి పరిస్థితి. విద్యార్థులు, పేద విద్యార్థులు ఇంత అన్యాయం చేస్తూ ఉన్న ఆమె ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకుంది అనేటటువంటి కోణంలో ఆమె వెళ్తూ ఉంది. నేను చేసేది న్యాయము అనేటటువంటి కోణంలో ఆమె వెళ్తూ ఉంది. విద్యార్థులకి మెరిట్ వచ్చినటువంటి విద్యార్థులకి సీట్లు కేటాయించకుండా మెరిట్ రానటువంటి విద్యార్థులకి ఆమె మళ్ళా అక్కడ ఉండేటటువంటి విద్యార్థి తల్లిదండ్రులతో ఏం మాట్లాడుకునుందో మనకైతే తెలియదు, కానీ వాళ్ళకి సీట్లు కేటాయించడం జరిగింది. కానీ ఇక్కడ ఉండేటటువంటి పేద విద్యార్థులు బలైపోతున్నారు. అదేవిధంగా హాస్టల్ విషయాల్లో అయితే కూడా అక్కడ మన గవర్నమెంట్ రూల్ ప్రకారం సరౌండింగ్లో ఉన్నటువంటి 5 కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్నటువంటి విద్యార్థులకు కేటాయించకూడదు హాస్టల్ విషయాల్లో. దీనికి సంబంధించి ఆమె 5 కిలోమీటర్లో ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రమే ఈ సీట్లు ఇవ్వడం ఎంతవరకు న్యాయం అని మేము విద్యార్థి సంఘాలుగా ప్రశ్నిస్తున్నాం. కావున దీనిపైన విద్యాధికారులు చర్యలు తీసుకొని ఆమెను సస్పెండ్ చేసి విధులను తొలగించేసి విద్యార్థులకు న్యాయం చేసి తర్వాత వీళ్ళకి సీట్లు వచ్చే విధంగా చూడాలని మేము విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యార్థి సంఘాలుగా మేము ధర్నాలకి రాస్తారోకలకి దిగుతామని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు రఘునాథ్, RUSF రాష్ట్ర కార్యదర్శి.